ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త CM రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, ప్రజలందరికీ ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి మీరు ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వేరే అయితే వెళ్ళిపోతామండి మనం. తెలంగాణ ముఖ్యమంత్రి CM రేవంత్ రెడ్డి ఎట్టకేలకు శుభవార్త చెప్పారనమాట. మహిళలకు సంబంధించి శుభవార్త తెలిపారు. ఎందుకంటే మహిళా సంఘాలకు సహాయ సంఘ ఏదైతే బ్యాంకుల నుంచి తీసుకున్న వడ్డీ లేని రుణాలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. గత ఫిబ్రవరి మార్చి నెలకు సంబంధించి మొత్తం వడ్డీ 30.70 కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. అయితే త్వరలోనే ఈ డబ్బులు మహిళా సంఘ ఖాతాల్లో జమ కానున్నాయన్నమాట. ఎక్కువగా నల్గొండ జిల్లాలో 5,283 మంది గ్రూప్ మొత్తంలో 1.99 కోట్లు విడుదల చేసిందనమాట. నిజామాబాద్ జిల్లాలో 2,010 గ్రూపులు ఉంటే 1.91 కోట్లు. దాంతోపాటు కరీంనగర్ జిల్లాలో 3,291 గ్రూపులు ఉంటే 1.55 కోట్లు. ఖమ్మం జిల్లాలో 3,983 గ్రూపులు ఉంటే 1.66 కోట్లు త్వరలోనే మహిళా అకౌంట్లు అయితే జమ కానున్నాయన్నమాట వడ్డీ డబ్బులు. తెలంగాణ రైతులకు సంబంధించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రైతు భరోసా అనేది సబ్ కమిటీ నివేదిక రాగానే రైతులకు అందజేస్తామని కూడా చెప్పారు. ఇక ప్రకటించారనమాట. జూన్లోని నివేదిక రావాల్సింది కానీ అప్పటికి రాలేదు. కేంద్రం గైడ్లైన్స్లో మార్పులు చేయాల్సి కోరుతున్నామని, 2 లక్షల పైబడిన వాళ్ళు కూడా రుణమాఫీపై త్వరలోనే ప్రకటన చేస్తామని సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ రావడం జరిగిందనమాట. ఇక వరి సాగులో తెలంగాణ టాప్ స్థానంలో నిలిచిందని, 1.5 కోట్ల ఎకరాల దిగుబడి పంజాబ్ రాష్ట్రాన్ని వెనక్కి నెట్టాయని, గతంలో 41 లక్షల ఎకరాల్లో ఉన్న దొడ్డు సన్నాన్ని ఇప్పుడు ఏడాది 21 లక్షలకు పడిపోయిందని చెప్పేసి, తెలంగాణ రాష్ట్రంలో సన్నధాన్యం దిగుబడి పెరిగిందని, దేశవ్యాప్తంగా సన్నధాన్యానికి డిమాండ్ పెరిగిందన్నారు. 25 జిల్లాల్లో ధాన్యం కొనుగోలు కూడా జరుగుతుందని చెప్పడం జరిగిందనమాట. సో మొత్తానికి గుడ్ న్యూస్ కూడా చెప్పడం జరిగిందనమాట. కొన్నిటికి సంబంధించి పథకాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి కాబట్టి సర్వే నడుస్తుంది. ప్రస్తుతానికి పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే CM రేవంత్ రెడ్డి తీసుకురావడం అయితే జరిగిందండి.